నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం సుధాకర్ సిల్క్స్కి వచ్చామండి. వీళ్ళ దగ్గర శారీస్ ఎలా ఉంటాయి అనేది మనం చెప్పవసరం లేదు. అండ్ ఈ రోజు వచ్చేసి స్పెషల్గా gadwal sarees వీడియో అయితే చేస్తున్నామండి. చూస్తున్నారు కదా gadwal sarees అంటే, gadwal sarees అంటే జనరల్గా ఏంటంటే 8,000, 9,000, 10,000 అంటే దానికంటే ఎక్కువే ఉంటాయి కానీ తక్కువ మాత్రం ఉండవండి. సో అందుకని చెప్పేసి అందరూ అఫోర్డబుల్ కాదు కాబట్టి ప్రైసెస్ మనకైతే తక్కువ ప్రైసెస్లో అండి. అంటే ఇవి వచ్చేసి 2000, 2500 బిలోనే ఉంటాయండి. అలాంటి శారీస్ కూడా తీసుకురావడం జరిగింది సుధాకర్ గారు. సో వీళ్ళది ఏంటంటే ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉందండి. సో ఏంటంటే అక్కడి నుంచి తెస్తారు కాబట్టి మనకి ఏంటంటే బయట కంటే కూడా మనకి తక్కువ ప్రైసెస్లో అయితే వీళ్ళ దగ్గర శారీస్ దొరుకుతూ ఉంటాయి. చూడండి శారీస్ ఎంత బాగున్నాయో, అసలు మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగుంటాయి శారీస్. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే కలర్స్ మీకు ఒకవేళ ఏదన్నా నచ్చినట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మార్క్ చేసి పంపించండి. మీకు వాట్సాప్ అన్న కొరియర్లో అన్న పంపిస్తారు, లేదంటే మీకు డైరెక్ట్గా షాప్ని విజిట్ చేస్తే ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అండ్ సుధాకర్ సిల్క్స్ వాళ్ళకి కూడా ఒక ఛానల్ ఉందండి, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు వాళ్ళ ఛానల్లో మీకు వస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా శారీస్ అయితే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఎవరి దాకానో కాదండి, నేనే రెగ్యులర్గా సుధాకర్ గారి దగ్గర శారీస్ అయితే కొంటూ ఉంటాను, చాలా బాగుంటాయి. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి శారీస్ అయితే మంచి కలర్ కాంబినేషన్స్తో చూపించబోతున్నారు మనకి సుధాకర్ గారు. వీడియోలోకి వెళ్ళిపోదామండి.
Welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad అండి. ఒకసారి అడ్రస్ మెన్షన్ చేస్తున్నాండి. Kothapet Victoria Memorial metro station ఉంది. మెట్రో పిల్లర్ నెంబర్ 1622, 1622 పిల్లర్ నెంబర్కి క్వైట్ ఆపోజిట్ లైన్లో మన షాప్ ఉంటుందండి. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. హోల్సేల్ రేట్సే మనం రీటైల్గా మనం సెండ్ చేస్తున్నాం. మన దగ్గర డైలీ వేర్ కాటన్ శారీస్ దగ్గర నుంచి మల్మల్ cotton, Malai cotton, Saritha cotton, cotton hand print saris, అలాగే హ్యాండ్లూమ్ శారీస్ అండి. Kanchi cotton, Mangalagiri cotton, different handloom saris, fancy, Banaras, Kanchipattu, total all varieties available ఉంటాయండి. ఒకసారి షాపు తప్పకుండా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయండి. మన బడ్జెట్లో చూసి చక్కగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఎలాగో మనకు మ్యారేజ్ సీజన్స్ వస్తున్నాయి కాబట్టి పెట్టుబడులు కూడా తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ అనేది ఉంటుందండి. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఈరోజు చక్కటి శారీ చూస్తున్నామండి. Pure handloom Gadwal cotton saris అండి. ఈ వీడియో చేసి చాలా కొంచెం లాంగ్ అయిందండి, మేము తీయలేకపోయినాము ఈ వీడియోస్. ఇప్పుడు మళ్ళీ న్యూ స్టాకు, కలర్ చార్ట్ చాలా బాగా వచ్చాయండి. gadwal sarees చాలామంది కాల్స్ కూడా చేశారు, మెసేజ్ కూడా చేశారండి. gadwal sarees వీడియో చేయండి, మీరు చేసి చాలా రోజులు అయిపోయిందండి అని చెప్పారు కాబట్టి మళ్ళీ స్టాక్ తెప్పించానండి. న్యూ స్టాకు మన సొంత ప్రొడక్షన్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా కొంచెం క్రియేషన్ చేయించామండి. అవి ఎలా ఉన్నాయో క్లియర్గా వన్ బై వన్ మనం ప్రైస్తో సహా మన కలర్ కాంబినేషన్ మనం చూస్తామండి. ఫస్ట్ కాటన్ చూస్తున్నామండి.
చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. మెయిన్ ప్రొడక్ట్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ కాబట్టి హ్యాండ్లూమ్ అంటే ఎప్పటికీ ఎవరి గ్రీన్ లాగా ఉంటుందండి ప్రొడక్ట్ అయితే. శారీ కలర్ మంచి రాణి పింక్ అండి. శారీ మొత్తం మనకు ప్లెయిన్ కాన్సెప్ట్ వస్తుంది. ఈ వెరైటీ వచ్చేసరికి కింద చక్కగా contrast border with stitching border with temple design వస్తుందండి. శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది బార్డరు. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అండి, 1 మీటర్ పళ్ళు వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, చక్కటి శారీస్. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నామండి, ఓన్లీ 1850 రూపీస్, 1850 రూపాయలు. ఇందులో కలర్ చార్ట్ ఉన్నాయండి. కలర్ చార్ట్ ఎలా ఉన్నాయో క్లియర్గా కలర్ కాంబినేషన్ తోటి మనం చూస్తామండి. మరొక colour black with Ananda blue colour, మంచి మెరూన్ రెడ్కి blue colour combination, Rama blue చక్కటి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. Off white with blue colour combination, 1850 rupees అండి. ఇప్పుడు మనం చూసే శారీస్ అని చక్కటి rani pink with blue colour, white with maroon red, white with blue colour combination, royal blue, మంచి టమోటా రెడ్కి with black colour combination, blue with orange colour, black with maroon colour combination. చక్కటి కలర్ అండి, చాలా బాగుంది. సపోటా కలర్ అండి, కలిగి మంచి బచ్చల పండు కలర్, మెజెంటా కలర్ అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్ వస్తుంది. White with royal blue, white with magenta colour అండి, చాలా బాగుంది కలర్ అయితే. వైట్ విత్ బ్లాక్ కలర్, మరొక colour bottle green with orange colour అండి. మరొక colour off white with orange colour అండి. 1850 రూపీస్ అండి. Pure handloom Gadwal cotton sarees. గద్వాల్లోనే మనకు ఇంకా డిఫరెంట్ ఐటమ్ ఉందండి. ఆ వెరైటీ కూడా కలర్ చార్ట్ ఎలా ఉన్నాయో చూద్దాం. కాటన్లో మనం చూస్తున్నామండి డిఫరెంట్ డిజైన్ అండి. శారీ మొత్తం మనకు మిడిల్ పార్ట్లో స్మాల్ చెక్స్ వస్తుంది. మనం బిఫోర్ చూసింది ప్లెయిన్ కాన్సెప్ట్, ఇది చెక్స్ కాన్సెప్ట్ వస్తుందండి. చాలా మంచి రెస్పాన్స్ ఉంటుందండి మన గద్వాల్ అయితే. సొంత ప్రొడక్షన్ చేస్తుంది కాబట్టి కలర్ కాంబినేషన్ కూడా చక్కగా మంచి కలర్ కాంబినేషను, శారీ ఫినిషింగ్ కానీ జరీ కానీ ఎంత క్లారిటీగా ఉంటుందో మీరు చూడండి. మనకు శారీ చూడంగానే తెలిసిపోతుందండి ఎంత క్లాసీగా నీట్గా ఉంటుంది శారీ అనేది. హ్యాండ్లూమ్ ప్రొడక్టా పవర్ లూమ్ అని మనకు ఈజీగా తెలిసిపోతుంది. చూడండి శారీ మొత్తం మనకు orange with black colour combination అండి, చక్కటి కలర్ అండి. పళ్ళు సరిగా రిచ్ పళ్ళు వస్తుంది. ఈ శారీ కాస్ట్ 1950 రూపీస్ అండి, 1950 రూపాయలు. బెస్ట్ ప్రైస్ అండి. ఈ క్వాలిటీ అయితే ఈ ప్రైస్ మార్కెట్లో ఇంపాసిబుల్ అండి, ఎవరు ఇవ్వలేరండి. మనం సొంతంగా చేయించుకుంటాం కాబట్టి మనం ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాము. ఓన్లీ 1950 రూపీస్. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉన్నాయి, ఒకసారి చక్కగా కలర్ చార్ట్ చూసేద్దాం.
వైట్ విత్ మంచి రామా బ్లూ కలర్ అండి, కొత్త కలర్ కాంబినేషన్. కలర్స్ కూడా కొంచెం క్రియేషన్ చేయించామండి, రెగ్యులర్ కలర్స్ కాకుండా కొన్ని కలర్స్ కూడా చేంజ్ చేయించాము. Grey with yellow colour, Rama green with red colour combination, black with చక్కటి బచ్చల పండు కలర్ అండి, బ్లూ లెవెండర్ కలర్కి black colour combination, white with Rama green, చక్కటి పింక్ అండి, మెజెంటా పింక్కి మంచి బ్లూ కలర్ కాంబినేషన్. కొత్త కలర్ చూడండి. యాక్చువల్గా మనం ఎక్కువ పింకు గ్రీను అవి చూస్తుంటాం కదా, అలా కాకుండా కొంచెం కలర్స్ కాంబినేషన్స్ కూడా కొంచెం క్రియేషన్ చేయించానండి. మంచి గంధం కలర్కి బచ్చల పండు కలర్ కాంబినేషన్. ఈ కలర్ చూడండి ఎంత క్లాసీగా ఉంది చూడండి. శారీ అయితే చూడంగానే మనం తీసుకోవాలనిపిస్తుంది అండి, అంత మంచి కాంబినేషన్ ఇది. చక్కటి క్రీమ్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. 1950 రూపీస్. మరొక colour orange with royal blue. మనం ఓపెన్ చేసింది మనం ఆరెంజ్ విత్ బ్లాక్ చూసాం కదా, ఇది ఆరెంజ్ విత్ రాయల్ బ్లూ అండి. 1950 rupees. Black with maroon colour. మరొక colour lemon yellow with maroon colour combination, blue కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్, మంచి క్రీమ్ కలర్ అండి, బ్లాక్ కలర్ కాంబినేషన్, మంచి ఆఫ్ వైట్ బచ్చల పండు colour, white and black colour combination అండి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి కలర్స్ అయితే, ఒక కలర్కి ఒక కలర్ మించిన కలర్ చూస్తున్నామండి. కలర్స్ చాలా బాగున్నాయి. Black with maroon colour combination 1950 rupees అండి. గద్వాల్ కాటన్లో మనకు చెక్స్ కాన్సెప్ట్ అండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. జస్ట్ శాంపిల్స్గా కొన్ని కలర్ చూపిస్తున్నామండి. గద్వాల్ ప్రొడక్షన్లో మనకు దగ్గర స్టాక్ అయితే చాలా సఫిషియెంట్ స్టాక్ ఉంటుందండి. బల్క్లో కూడా మనం సప్లై చేయగలుగుతున్నప్పుడు మన మ్యారేజ్ సీజన్స్ ఉంది కాబట్టి పెట్టుబడులకి మన బడ్జెట్లో ఒక 2000 2500లో కొంచెం మంచి హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ పెట్టాలంటే మంచి ఐటమ్ చెప్పచ్చండి gadwal sarees. మరొక వెరైటీ కూడా చూసేద్దాం గద్వాల్లోనే. కట్ డిజైన్ అండి, చాలా బాగుంటుందండి. గద్వాల్ కాటన్లో మనం చూస్తున్నాము. శారీ చక్కటి పింక్ కలర్ అండి, బేబీ పింక్. బేబీ పింక్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇలా మనకు హోల్డింగ్ చేస్తానండి, మనకు కలర్ క్లియర్గా తెలిసిపోతుంది. ఎందుకంటే సింగిల్ పళ్ళలో మనకు షేడ్ వేరే కనిపిస్తుంది కదా. ఇదిగోండి శారీ మిడిల్ పార్ట్లో మనకు జరీ బుట్టి వస్తుందండి. మనం ఫస్ట్ చూసింది ప్లెయిన్ కాన్సెప్ట్ చూసాం, సెకండ్ ఐటమ్ చెక్స్ ఐటమ్, ఇది థర్డ్ ఐటమ్ అండి. జరీ బుట్టి వస్తుంది. శారీ మొత్తం గోల్డ్ జరీతోటి బుట్టీస్ వస్తుందండి. మ్యాంగో డిజైన్, చక్కటి కాంట్రాస్ట్ విత్ టెంపుల్ డిజైన్ అండి. Pink with black colour combination sari combination. 1 metre పళ్ళు, రిచ్ పళ్ళు, చాలా బాగుందండి శారీ అయితే. శారీ కాస్ట్ బెస్ట్ ప్రైస్ అండి, ఓన్లీ 2200 రూపీస్, 2200 రూపాయలు. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉన్నాయండి. కలర్ చార్ట్ చక్కటి కలర్స్ ఉన్నాయి. అన్ని క్లియర్గా కలర్ కాంబినేషన్ మనం చూసేద్దామండి.
మరొక colour grey with magenta colour అండి. చాలా బాగుందండి శారీ అయితే, సూపర్ కలర్. మంచి పెసర గ్రీన్ విత్ రాయల్ బ్లూ. మంచి నెమలి పెంచు బ్లూ కలర్కి చక్కటి డిఫరెంట్ కలర్ అండి, కొత్త కాంబినేషన్ ఇది. Black with blue colour combination, orange with ఆనంద blue, pink with royal blue. ఇవన్నీ జరీ బుట్టి శారీస్లో మనం కలర్ చార్ట్ చూస్తున్నామండి. ఓన్లీ 2200 రూపీస్. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్లో మీరు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా మనం ఎక్కడికైనా డిస్పాచ్ చేస్తామండి. మీరు నచ్చిన కలర్ మార్కింగ్ చేసి మీరు పంపించండి. చక్కటి క్రీమ్ కలర్ అండి, బిస్కెట్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. మంచి off white with red colour, మంచి Rama green with red colour combination, parrot green with red colour, మంచి పీచ్ కలర్ అండి, పీచ్ కలర్కి blue colour combination, ఆనంద blue black colour combination, orange with royal blue, మంచి Rama green with black colour. Colours అయితే చాలా చక్కగా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే. చక్కటి గంధం కలర్ అండి, మస్టర్డ్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Black colour combination with temple design అండి, చక్కటి కలర్ కాంబినేషన్ ఇదైతే. ఓపెన్ చేసి ఇంకా క్లాసీగా కనిపిస్తుంది అండి శారీ అయితే. మరొక కలర్ చక్కటి కనకాంబరం కలర్ అండి, కనకాంబరం కలర్కి blue colour combination, maroon with blue colour, మంచి గ్రీన్ కలర్ అండి, గ్రీన్కి రాయల్ బ్లూ. మరొక కలర్ చక్కటి మన క్రీమ్ కలర్ అండి, క్రీమ్ లైట్ షేడ్ వస్తుంది, black colour combination with temple design వస్తుందండి. ఇది కూడా జరీ బుట్టి అండి. ఇది కూడా 2200 రూపీస్ అండి, ఓన్లీ 2200 రూపాయలు. Lemon yellow with red colour, మంచి కనకాంబరం కలర్లో డార్క్ షేడ్ వస్తుందండి, blue colour combination, mustard with maroon colour combination, maroon red అండి.
లైట్ పెసర గ్రీన్ షేడ్కి బ్లూ కలర్ కాంబినేషన్, మెహందీ కలర్కి maroon colour combination, maroon with blue colour, మంచి బ్రిక్ కలర్కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మరొక కలర్ బిస్కెట్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి కలర్స్ చూడండి, ఎన్ని కలర్స్ చూసాము చూడండి. ఇంచుమించు ఒక 20 కలర్స్ దాకా మనం చూసామండి. చక్కటి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఒక కలర్కి మించిన కలర్ ఒక కలర్ చూసామండి. ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్, ఓన్లీ 2200 రూపీస్, 2200 రూపాయలండి. మరొక డిజైన్ కూడా చూస్తామండి గద్వాల్లోనే చూస్తున్నామండి. సేమ్ మన గద్వాల్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ చూస్తున్నాము. శారీ చక్కటి రామా బ్లూ కలర్కి స్మాల్ చెక్స్ వస్తుందండి థ్రెడ్డింగ్ తోటి. ఈ శారీ వచ్చేసరికి చెక్స్ పైన మళ్ళీ మనకు టెంపుల్ డిజైన్ వస్తుందండి. ఇది క్రియేషన్ చేయించండి. యాక్చువల్గా చెక్స్ వస్తే మనకు ప్లెయిన్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది. అలా కాకుండా టెంపుల్ డిజైన్ మనం చేయించామండి, సొంత ఐడియాతో చేయించాం. చాలా బాగుంటుందండి శారీ అయితే. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి, 1 మీటర్ పళ్ళు వస్తుంది. ఈ శారీ కాస్ట్ ఓన్లీ 2300 రూపీస్ అండి, 2300 రూపాయలు. ఇందులో కూడా చక్కటి కలర్స్ ఉన్నాయండి. ఒక 10 కలర్స్ దాకా వచ్చాయండి. 10 కలర్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. మరొక కలర్ మంచి మస్టర్డ్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా సూపర్ ఉంటుందండి కలర్ ఓపెన్ చేస్తే శారీ అయితే చాలా బాగుంటుంది, మంచి కాంబినేషన్. మంచి ఆఫ్ వైట్ విత్ బచ్చల పండు కలర్, మంచి గ్రీన్ షేడ్ అండి. గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. Black with red colour, pink with royal blue, off white with Anand blue colour అండి. చక్కటి కాంబినేషన్ అయితే. బ్లాక్ విత్ బచ్చల పండు కలర్, 2300 రూపీస్, 2300 రూపాయలు అండి. ఇప్పుడు మనం చూసే శారీస్ అన్ని చక్కటి కలర్ అండి. డిఫరెంట్ షేడ్ వస్తుందండి. గ్రీన్లో లైట్ షేడ్కి బచ్చల పండు కలర్ వస్తుంది, 2300 రూపాయలు. చక్కటి మెరూన్ రెడ్కి black colour combination, Anand blue with red colour, off white with black colour combination, blue with Anand blue, మంచి టమోటా కలర్ అండి. టమోటా షేడ్కి మంచి ఆనంద్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. Off white with royal blue, మరొక colour off white with maroon colour combination అండి, మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్. మరొక colour off white with Anand blue colour combination అండి. ఓన్లీ 2300 రూపీస్ అండి, 2300 రూపాయలండి. చక్కటి శారీ చూసాము అండి. గద్వాల్ శారీస్ చాలా బాగున్నాయి కదా. ఈ శారీస్ అన్ని కలర్ కాంబినేషన్స్ అన్ని మీకు నచ్చావనుకుంటున్నాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా డిస్పాచ్ చేస్తామండి. లేదు ఒకసారి షాప్కి విజిట్ చేయండి, తప్పకుండా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయండి మన దగ్గర. చాలా వెరైటీస్ ఉంటాయి. ఫ్యాన్సీ శారీస్ దగ్గర నుంచి daily wear printed cotton sarees, handloom sarees, Gadwal పట్టు ఉంటాయండి, సీకో కూడా ఉంటాయండి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి గద్వాల్ పట్టు, సీకో శారీస్. ఇప్పుడు ఓన్లీ కాటన్ శారీస్ చూసాం కదా. నమస్తే అండి, మరొక బ్యూటిఫుల్ ఐటమ్ తోటి కలుస్తాను.